మధ్వాచార్యులు ద్వైత వేదాంతాన్ని బోధించిన మతాచార్యులు. పూర్ణప్రజ్ఞ, ఆనందతీర్థ అని పిలువబడి హిందూ మతాన్ని ఉద్ధరించిన త్రిమతాచార్యులలో మూడవవారు. వీరు హనుమంతుడు, భీముడు అనంతరం వాయుదేవునకు తృతీయ అవతారమనే నమ్మకం ఉంది. మధ్వాచార్యుల వారు ఉడిపి వద్దనున్న పాజగ గ్రామంలో సామాన్య శకం పన్నెండు వందల ముప్పై ఎనిమిదవ సంవత్సరంలో విజయదశమి రోజున జన్మించారు. వారి తల్లిదండ్రుల పేర్లు మధ్యగేహ భట్ట, వేదవతి. వారికి మొదట్లో వాసుదేవ అని పేరు పెట్టిన తరువాతి కాలంలో పూర్ణప్రజ్ఞ, ఆనందతీర్థ, మధ్వాచార్యులు అనే పేర్లతో ప్రసిద్ధి పొందారు. బాల్యంలో ఉండగానే వాసుదేవ ఆధ్యాత్మిక విషయాల వైపు ఆసక్తి చూపుతూ వాటిని ఆకళింపు చేసుకునేవాడు. పదకొండేళ్ల పిన్న వయసులోనే సన్యాసం వైపు ఆకర్షితుడయ్యాడు. ప్రముఖ ఆధ్యాత్మిక గురువుగా పేరుగాంచిన అచ్యుత ప్రజ్ఞ అనే గురువు ద్వారా సన్యాస దీక్షను స్వీకరించారు. అప్పుడే వారి పేరు పూర్ణ ప్రజ్ఞుడుగా మారింది. ఒక నెల తరువాత ఓ తర్కశాస్త్ర పండితుల బృందాన్ని తన వాదన పటిమతో ఓడించారు. వారి ప్రజ్ఞకు అబ్బురపడిన అచ్యుత ప్రజ్ఞ అతనిని వేదాంతపరమైన అంశాలపై అధిపతిగా నియమించి ఆనందతీర్థ అనే బిరుదు కూడా ఇచ్చారు. యుక్త వయసులో ఉండగానే మధ్వాచార్యుల వారు దక్షిణ భారతదేశమంతా పర్యటించాలని సంకల్పించారు. అనంతశయన, కన్యాకుమారి, రామేశ్వరం, శ్రీరంగం మొదలైన క్షేత్రాలను సందర్శించారు. ఎక్కడికి వెళ్ళినా తాను తెలుసుకున్న తత్వాన్ని ప్రజలకు ఉపన్యాసాల రూపంలో తెలియచెప్పేవారు. మూఢనమ్మకాలని వ్యతిరేకించారు. వాటిని ఆధ్యాత్మికతతో ముడిపెట్టకూడదని భావించారు. యాత్ర పూర్తి చేసుకుని ఉడిపి చేరుకోగానే భగవద్గీతపై తన భాష్యాన్ని రాయడం ప్రారంభించారు. వారి ద్వైత సిద్ధాంతాన్ని నిరూపించడానికి మధ్వాచార్యుల వారు ఉపనిషత్తులకు, బ్రహ్మసూత్రాలకు, భగవద్గీతకు భాష్యాలు వ్రాశారు. ఇంకా ఋగ్వేదంలోని మొదటి నలభై సూక్తాలకు, భారత భాగవతాలకు వ్యాఖ్యానం వ్రాశారు. తర్కంతో పాటు మొత్తం ముప్పై ఏడు గ్రంథాలను రచించారు. ఇందులో ప్రముఖమైనవి గీతా భాష్యం, గీతా తాత్పర్యం, బ్రహ్మసూత్ర భాష్యం, అణు వ్యాఖ్యానం, న్యాయ వివరణం, అణుభాష్యం, దేశోపనిషత్ భాష్యం, మహాభారత తాత్పర్య నిర్ణయం, యమక భారతం, దశ ప్రకరణం, తంత్రసారం, ద్వాదశ స్తోత్రం, కృష్ణార్ణవామృతం, సదాచార స్మృతి, జయంతి నిర్ణయం, ప్రణవకల్పం, న్యాస పద్ధతి, తిథి నిర్ణయం, కందుక స్తుతి. మధ్వాచార్యుల వారు దేశమంతా పర్యటించి ద్వైత మతాన్ని ప్రచారం చేశారు. దేశంలో వైష్ణవ మత వ్యాప్తికి, ముఖ్యంగా కృష్ణ భక్తి వ్యాప్తికి మధ్వమతం ఎంతగానో తోడ్పడింది అనడంలో సందేహం లేదు. మధ్వాచార్యుల వారు తన డెబ్బై తొమ్మిదవ ఏట సామాన్య శకం పదమూడు వందల పదిహేడులో శిష్య సమేతంగా బదరీనారాయణుని మరోమారు దర్శించి ఒంటరిగా ఉత్తర బదరిని చేరుకుని వ్యాస భగవానుని కైంకర్యాలలో నిమగ్నమైపోయారు.